శివార్త మీ వార్త. అన్నమయ్య జిల్లా మదనపల్లి పట్టణం అమ్మచెరువు మిట్ట శేషాచల నగర్లో నూతన శివాలయం మహేశ్వర స్వామి ఆలయం నిర్మాణానికి కార్తీక మాసం మొదటి సోమవారం శుభముహూర్తంగా ఎంచి మహాదేవుని శివలింగ ప్రతిష్ఠోత్సవాన్ని భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అర్చకులు సోంపల్లి వెంకట సుధీర్ కుమార్ మొదటి అభిషేకం కూడా నిర్వహించారు. ధర్మకర్త ఆకతోట సంపూర్ణ, దాతలు, స్థానిక ప్రజలు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
నారికేళఫలోదక స్నానం సమర్పయామి. యాః ఫలనీర్యా అపలా పుష్పాయాశ్చ పుష్పిణీః బృహస్పతి ప్రసూతాస్తానో ముంచంతుమ్మసః. నారికేళఫలోదక స్నానం సమర్పయామి. ఓం యాః ఫలనీర్యా అపలా పుష్పాయాశ్చ పుష్పిణీః బృహస్పతి ప్రసూతాస్తానో ముంచంతుమ్మసః. ఫలోదక స్నానం సమర్పయామి. అత ఫలోదక స్నానం సమర్పయామి. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఆర్తి ఇదేనా? కర్పూరం వద్దు
పాడేయాల స్వామి, కడిగేసావి.
కడిగేసి పడేసి గంట ఇది.
గంట గంట.
ఓం హిరణ్యమాద్రపదపూర్ణం దదాతి పదవ్యోసాని దేకదారంభనప్రదేకదైవ యజమానాయుస్తేజో దధాతి. శ్రీ ఉమామహేశ్వర స్వామినః కర్పూర నీరాజనం సమర్పయామి. శుద్ధాచమన్యం సమర్పయామి. దేవరక్షాన్ ధారయామి. నమస్కరోమి. ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ.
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 హర హర మహాదేవ శంభో శంకర.
ఓ శంకర.
ఓం అనంతాయ నమః, తారకాయ నమః, మహేశ్వరాయ నమః, శ్రీ ఉమామహేశ్వర స్వామినే నమః. నానావిధ పరిమళ పుష్పాని సమర్పయామి. ధూపం కడ్డీలు
దూపం కడ్డీలు అగ్గిపెట్టె.
దీపం
గంట.
తాంబూలం టెంకాయ నన్ను టెంకాయ.
గ్లాస్ ఉందా?
తొంభై ఉందా? అది గ్లాస్ కూడా ఉంది. అట్టుకున్నాను.
ఓం మనసుదుర్దివ్యైనానాగంధే సంహితం ధూపోయం ప్రతిహతాం ధూపమాగ్రాపయామీం దశాంగం గుగులోపేతం సుగంధం చ మనోహరం కపిలాకృత సంయుక్తం ధూపోయం ప్రతిహతాం ధూపమాగ్రాపయామీం.
ఇంట్లో అరటిపండ్లు ఉన్నాయి, ఎత్తరా.
శ్రీ ఉమామహేశ్వర స్వామినే నమః.
ఉండాయి రామా.
ధూపమాగ్రాపయామీం.
స్వామిది
స్వామి.
గ్లాస్ పద్దెన్న చిన్న పిల్లోడు మా పిల్లోని వాళ్ళ నాన్న.
ఉమ్, టైం అయిపోతుంది.
మీ కొడుకేనా?
రోజు చేస్తాడు.
నేను ఇంకా తెలీదు యాడికి రాసి వాళ్ళు ఇల్లా అంటే వాళ్ళ పక్కిల్లే చెప్తే మళ్ళా ప్రతి
ఆ.
పెట్టుకో అడిగి
సోమవారం చేద్దాము.
సోమవారం ఫస్ట్ నుంచే వాడు చేస్తానే ఉంటాడు.
నేను అందరు పెడుతున్నా.
లింగం పెట్టినప్పటి వచ్చేసి చేసుకొని వెళ్ళిపోతాడు.
పూలు పెట్టుకో, మళ్ళీ కడ్డీలు మళ్ళీ టెంకాయ కాడ పెట్టుకో.
అభిమానం దానికి బిడ్డ.
ఇచ్చేస్తామే.
ఇవ్వండి, కొట్టండి. ఇంకా నైవేద్యం
టెంకాయ మేము కూడా కొట్టేసేది స్వామి.
కొట్టండి మా, కొట్టండి. అయ్యో,
నువ్వు కొట్టలేము. నానమ్మకి అడుగు పో, అడిగింది ఎట్లా.
మీ గోత్రం చెప్పండి.
పుష్పాంజలి,
పుష్పాంజలి గోత్రోద్భవస్య సుబ్రహ్మణ్యం నామ దేశ్య అంజలీనాం యః లోకేష్ కుమార్ నామ దేశ్య
సుబ్రహ్మణ్యం, అంజలి, లోకేష్ కుమార్, హారిక, హారిక,
నైవేద్యము
హారికానాం యః చౌడమ్మానాం యః సహస్రానాం యః సహ కుటుంబస్య మీదండి.
చౌడమ్మ, సహస్ర.
అచ్యుతుడు,
అచ్యుతగోత్రోద్భవస్య రామయ్యానాం దేశ్య నారాయణమ్మానాం యః ఆంజనేయులనాం దేశ్య అనితానాం యః అనితానాం యః వెంకటేష్నాం దేశ్య సాయి తేజానాం దేశ్య సహ కుటుంబస్య మీదిమా?
రామయ్య, నారాయణమ్మ, ఆంజనేయులు, అనిత, అనిత, వెంకటేష్, సాయితేజ.
మీదండి గోత్రం.
చెప్పిన
సరే,
అదే
నేను మళ్ళా చెప్పాలి స్వామి.
ఫస్ట్ టైం వీళ్ళు ఇప్పుడే వచ్చారు.
నీళ్ళు గ్లాసు.
హిందూ సాంప్రదాయాలు, హిందూ పండుగలు, హిందూ కార్యక్రమాలు, జానపద కళలు, ఆధ్యాత్మిక సాంస్కృతిక కార్యక్రమాలను శివార్త విలేకరి అడవిపల్లి శివశంకర్ రెడ్డి ఫోన్ నెంబరుకు పంపించండి లేదా సమాచారం ఇవ్వండి. Sivasankar Reddy phone number nine double four one double seven five eight three one, nine double four one double seven five eight three one.